కరెంట్ దమ్ము ఈ పక్కన ట్రాన్స్ఫర్ ఉంది కదా,
ఆ పక్క లాగు జాయిగా, అంతే, ఇంకెక్కువ లాక్కో.
కానీ అయితే ఇది కాదు. రా బాబాయ్, రా అయిపోతుంది.
ఇంట్లో దీన్ని రేపడేసేస్తాను.
అక్కడ అప్పటిదాకా ఏముండదు.
అదే ఉంటుంది, ఎందుకు ఉండదు, దెంగేసేస్తాను.
స్టాటస్ ఇలా
ఇది ఉండదు. మీరు ఏదో పని అన్నది ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఎందుకు టికెట్ ఏది?
ఏ వెళ్ళిపోదామా? ఇంటికి వెళ్ళి వచ్చేద్దాం.
ఎలా మంట రాకుండా ఎలా కెడతాను అంతే. ఇది ఇది ఇది
వెళ్ళిపోతుంది బాబాయ్ గారు.
ఇక్కడికి వెళ్ళాం. అంతే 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 అంతే. ఒకసారి పెద్ద అయిపోతుంది మొత్తం, పైకి వెళ్ళిపోతుంది.
నేను పూకులో పొడిచేస్తాను, నా కాదు పొడిచేస్తాను.
మా కొత్తపేట నియోజకవర్గానికి ఏమి ఇవ్వకుండా ఏమి చేయకుండా మీలో మీరు నిర్ణయాలు తీసేసుకుని మీలో మీరు మాట్లాడేసుకుని జనసేన టికెట్ లేకుండా చేసి మాకు ఆలమూరు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న 80,000 మంది, సుమారుగా 80,000 మంది కాపులు ఉండగా ఆ కాపులతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బోల్డు మంది ఉన్నారు.
మీలో మీరు నిర్ణయాలు తీసేసుకునే కొత్తపేట
కానీ ఏమి లేకుండా మా బండారు సీని గారికి ఏమి మాట్లాడకుండా ఏమి చేయకుండా సీటు లేదు ఏమి లేకుండా అసలు మామూలుగా కూర్చుని మాట్లాడించకుండా ఈవేళ తెలుగుదేశం పార్టీ సీటు అనౌన్స్మెంట్ చేసి ఈవేళ మమ్మల్ని రోడ్డు మీద వాడేశారు. ఒక రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గంలో కాపులు ఉన్నంత ఇదిగా ఎవరూ లేరు. కానీ ఈ రోజున మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మీరు సొంతంగా నిర్ణయాలు తీసేసుకున్నారు. ఇది ఎంతవరకు సబబు అని మేము అడుగుతున్నాం. మాకు బండారు సీని గారికి ఇక్కడ టికెట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము రోడ్ల మీద నిరసన చేస్తాం. మాకు టికెట్ ఇచ్చేంతవరకు మేము ఇది వదలం. మేము మాత్రం ఈ పార్టీ ఇది మాకు అవసరం లేదు. ఈ వేళ అయితే మాత్రం మేము రోడ్డు మీద నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
లేదు,
బండారు సీని గారికి టికెట్ ఇవ్వాలి.
టికెట్
ఇవ్వకపోతే కుదరదు.
కుదరదు.
ఇది మాత్రం మీరు ఎక్కడ ఎలా పెట్టుకుంటారో పెట్టుకోండి. మాకు బండారు సీని గారికి టిక్కెట్ ఇవ్వాలి, బండారు సీని గారికి టిక్కెట్ ఇవ్వాలి.
ఇవ్వాలా ఇవ్వాలా
ఇది మాత్రం వాస్తవం. ఇందులో జరగబోయేది ఏంటనగా ఈ రోడ్డు మీద ఈవేళ జరిగే నిరసనే మీకు ఒక సూచన.
కూర్చున్నా.
రేపటి నుంచి ఇంకా వేరే వేరేగా జరుగుతాయి. ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. అయ్యా pawankalyan గారు, మిమ్మల్ని నమ్ముకుని బక్కవాడు రోజు కూలి పనికి వెళ్ళేవాడు, ఒక రోజు గడితే రోజు గడవవాడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన శెట్టిబలిజలు బీసీల నాయకుడు మన కలవచర్ల ప్రెసిడెంట్, janasenaparty ప్రెసిడెంట్గా చేశాడు ఇతను. ఈవేళ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఒక గానుగ టైంలో వచ్చి నేనున్నాను అని మన పార్టీలో జాయిన్ అయ్యి ఎంతో మందిని కూలి పనికి వెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాడు. ఈవేళ ఈ జనాలందరికీ ఏ సమాధానం చెప్పాలో తెలియక రాత్రి నుంచి మన ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా దొరుకుతున్నాడు. దీన్ని బట్టి మన నాయకుడిని ఏం చేస్తారో మీరు pawankalyan గారు మీరే చేయండి. ఇంకా మాట్లాడబోయా నువ్వు ఒకసారి.
pawankalyan గారు చాలా అన్యాయం చేశారు సార్ పార్టీకి. బండారు శ్రీనివాస్ గారికి టికెట్ గెలిచి టికెట్కి మీరు తప్పు చేసి మీరు 30,000 ఓట్ల మెజార్టీతో నగ్గిన టికెట్ని మీరు ఏమనుకుని మీరు చేశారో తెలియదు కానీ 100% నగ్గిన టికెట్ని మీరు కాపులు మొత్తం తాకట్టు పెట్టేశారండి. ఈ విషయంలో మాత్రం 80,000 ఓటింగ్ కాలదా మినిమం మా బీసీ ఎస్సీ సర్టిఫికేట్ సంఘాలు అన్నీ కూడా మీకు మేము పొత్తు మేము కలిసి మీకు మేము కలిసాం. కలిసిన ఇల్లు కూడా లేకుండా చేసి మొత్తం ఈ మండలాలు అన్నీ కూడా మీరు మొత్తం తాకట్టు పెట్టేశారు. ఏ రకంగా మీరు తాకట్టు పెట్టారు అనేది ఎవరికీ తెలియదు. పక్కాగా ప్యాకేజీ ప్యాకేజీ అంటే వైసీపీ వాళ్ళు మీరు ఆ ప్యాకేజీని నికరం చేశారు. ఇవాళ పక్కాగా మీరు ఆ ప్యాకేజీని నికరం చేసి ఇవాళ పక్కాగా అమ్మేసుకున్నారు అనుకుని మొత్తం అంతా క్లియర్గా తెలిసిపోయింది. మీరు chandrababu నాయుడు గారు కుమ్మక్కై మీరు ఇద్దరు కూడా నైట్ నైట్ టికెట్ ఎలుగొచ్చే వరకు టికెట్ మాదనుకున్న టికెట్ని తెల్లారి 11 గంటల సమయంలో మీరు టికెట్లు మార్చి చాలా ఘోరాతి ఘోరంగా ఈ జనసేన కార్యకర్తలను అందరినీ కూడా చాలా ఆశ్చర్యం పాలు చేశారు. రోడ్ల మీద తిరగకుండా చేశారు. ఇవాళ మన pawankalyan గారు అంటే ఒక గిట్టగలిగిలా మీరు చేశారు. ఇది చాలా అన్యాయం అనేది జరుగుతుంది. మీరు టికెట్ పొత్తులో భాగంగా కూడా 24 సీట్లు అంటే చాలా చాలా ఘోరాతి ఘోరమైన దారుణం ఇది.
తప్పు
నగ్గి టికెట్లు తీసుకుంటాం మానేసి మీరు నగ్గని టికెట్లు 24 టికెట్లు ఎక్కడ పోటీ చేద్దామని తీసుకున్నారు మీరు. నగ్గి టికెట్లు పక్కాగా కొత్తపేట ఇవన్నీ నగ్గి టికెట్లు, బొమ్మిడి వేరం టికెట్లు కానీ ఇవన్నీ నగ్గి టికెట్లు కాదని ఏ రకంగా మీరు ఏ రకంగా ఆలోచించారు, ఏ రకంగా సలహాలు ఇచ్చారు? మీకు పక్కాగా మోసం, ఇది మోసం జరిగింది. ఆ మోసంలో మీరు పడ్డారా లేదా? మీరు మాకు కావాలని కాపు సంఘాలు బీసీఏలు ఎస్సీలు మొత్తం కావాలని మీరు మమ్మల్ని అందరూ తాగడెట్టారు. మాకు ఇవాళ మేము నిరసన చేసేది ఏంటంటే మాకు శ్రీ బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వాలి మీరు.
టికెట్ ఇవ్వండి.
మాకు ఎట్టి పరిస్థితిలో కూడా ఇక్కడ మమ్మల్ని అందరూ రోడ్డుని ఎక్కించారు. మీరు ఇవాళ మేము ఈ రోడ్డు ఎక్కి తిరగాలంటే మీరు టికెట్ అవ్వక మీద మేము నిరసన చేస్తాం, ధర్నాలు చేస్తాం, మేము కటౌట్లు చింపేస్తాం, రోడ్ల మీద కూర్చుంటాం. ఇది 100% కరెక్ట్. మీరు మాత్రం మమ్మల్ని అందరిని నమ్మేశారు. మిమ్మల్ని నమ్ముకొని మేము రోడ్డు ఎక్కి వచ్చాం.
వైసీపీ వాళ్ళు ఎలాగైతే
వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మమ్మల్ని ఎవరు ఈ టికెట్ మీకు ఇలా పోయిందని ఒక్కరొకరు సానుభూతి లేకుండా మమ్మల్ని మా వంకలు చూసి నవ్వుతున్నారు జనం. మమ్మల్ని ఏలం చేస్తున్నారు, ఏలం చేసేలా మీరు చేయరు. ఇది 100% ఏంటిది? మేము మీ మొఖం చూసి మేము వచ్చినందుకు ఎలా చేస్తారు, మమ్మల్ని అమ్మేస్తారా? టీడీపీ వాళ్ళు ఏంటి, వైసీపీ వాళ్ళు ఏంటి, మమ్మల్ని ఏలం చేస్తారు? మీ చరిత్ర అయిపోయింది. మీరు మూడు ముక్కలు బ్యాచ్ అంటున్నారు మమ్మల్ని. ఏ కారణం చేత మీరు మమ్మల్ని ఏమని చూసి మమ్మల్ని తాగడెట్టేకలా?
ఏ వైసీపీలో అయితే
ఏ వైసీపీ వాళ్ళు మీరు కావాలని మమ్మల్ని అడ్డు పెట్టుకుని ఏదో గెలుద్దామని వాళ్ళు చూస్తున్నారు. టీడీపీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు, మాకు మా కాళ్ళ కింద అంటారు, ఏళ్ళు అంటున్నారు. అంటే మేము పేకాట ఆడుకుంటే జోకల కింద ఉన్నామా మేము? అందరి కింద మేము మిమ్మల్ని నమ్ముకుని కదా మేము వచ్చాం. మా బండారు శ్రీనివాస్ గారు అఖండ మెజార్టీతో నగ్గుతాడు, 20-30 ఏళ్ళు ఓట్లు మెజార్టీతో నగ్గుతాడని మీకు ఆల్రెడీ రిపోర్ట్లు వచ్చి అన్నీ వచ్చు. ఈ అనుకున్న టికెట్ ఇచ్చిన అదే మేము హామీ ఇస్తున్నాం. మీకు టికెట్ ఇవ్వండి, మేము 30,000 మెజార్టీతో నగ్గిస్తాం.
మీరు టికెట్ ఇవ్వండి, మేము నగ్గిద్దాం, మేము నగ్గి చూపిస్తాం.
మీరు ఏమి చూసి చేశారో అది ఖచ్చితంగా మాకు తెలాలి. అది మీరు శ్రీనివాస్ గారితో కాంటాక్ట్లో ఉండాలి, మాట్లాడాలా.
ఏ వైసీపీ పార్టీ అయితే మిమ్మల్ని.
ఆయనే మాట్లాడాలి. శెట్టిబలిజ సంఘంలో బీసీ ఎస్సీ అన్ని కులాలకు ఒక శెట్టిబలిజ నుంచి గుత్తుల నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. కానీ ఇది చాలా దారుణంగా అప్పుడు చాలా అన్యాయం ఉండేది. బండారు శ్రీనివాస్ గారు టికెట్ 30,000 ఓట్ల మెజార్టీతో నగ్గి సీట్ని మీరు అతి ఘోరంగా 4 టికెట్లు అనౌన్స్మెంట్ చేసి మీరు ఇక్కడ అటర్ బ్లాక్ చేస్తారండి. మంత్రాలు చదివినాడు చదివేయండి చంద్రబాబు నాయుడు మొత్తం 94 టికెట్లు. మీరు ఏం చేస్తారు? పక్కన కూర్చొని లిస్టు చదివితే బ్రాహ్మణులు చదివినట్టు చదివేస్తాడు, పొలో అని చదివేస్తుంటే మీరు 4 టికెట్లు చదివి పక్కన పెట్టారు. అలా ఏం తీసుకున్నారు? పక్కాగా ప్యాకేజీ pawankalyan అని పక్కాగా మమ్మల్ని అందరిని ఉడికిస్తున్నారు జనం. ఏ కారణం చేత మీరు 4 టికెట్లు అనౌన్స్మెంట్ చేయాలి ఏంటి సార్? మీరు ఏది ఘోరాతి ఘోరంగా బండారు శ్రీనివాస్ గారు టికెట్ నగ్గి టికెట్ ఇక్కడ బోల్ బెట్టింగ్లు టీడీపీ వాళ్ళు మా మీద పందాలు వేస్తున్నారు. వేసుకోండి, 5కి 10 లక్షలు కోచు, 1,00,000 2 లక్షలు కోచు టికెట్ ఇక్కడ మాదే అని పందాలు వేస్తుంటే మేము శాంతంగా ఉండాలా, మౌనంగా ఉండాలా? మా అధ్యక్షుడు కొందరు pawankalyan గారు ఏం చెప్తారో అది మేము చేద్దామని నిశ్శబ్దంగా ఉన్నందుకు మాకు కాళ్ళు నరికేసి మొత్తం ఈ రకంగా చేశారు. ఎలా టీడీపీ వాళ్ళు కూడా మాకు ఏలం చేసి ఘోరాతి ఘోరంగా.